Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం చూడబోయే work from home job GIS specialist. ఈ ఉద్యోగంలో మీరు జియోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్ GIS ఉపయోగించి స్పేషల్ డేటా అనలైజ్ చేసి ఆర్గనైజేషన్స్కి రిపోర్ట్స్, మ్యాప్స్, విజువలైజేషన్స్ ప్రొవైడ్ చేస్తారు. GIS స్పెషలిస్ట్గా మీరు spatial data collect, interpret, visualize చేస్తారు. ఇది urban planning, environmental studies, transportation, disaster management, resource management సెక్టర్స్లో చాలా ఇంపార్టెంట్. మీరు డేటా ప్యాటర్న్ అనలైజ్ చేసి అక్యురేట్ ఇన్సైట్స్ ఆర్గనైజేషన్స్కి ప్రొవైడ్ చేస్తారు. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, మీరు పార్ట్ టైం లేదా ఫుల్ టైంగా పని చేయవచ్చు. రోజుకు సుమారు 3-6 గంటలు. శాలరీ ఎక్స్పీరియన్స్, ఎక్స్పర్టీస్ ఆధారంగా కంపెటిటివ్ ఉంటుంది. జాబ్ కోసం ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేయబడుతుంది. ఇందులో GIS software tools, spatial analysis techniques, mapping techniques cover అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నల్. ఇలాంటి work from home opportunities miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.